పిల్లలకి మీరు ఏం నేర్పిస్తున్నారని అడుగుతున్నాను. ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది? ఏంది మీకు ఏం లాభం అండి మీకు ఇలా పిల్లల్ని పాడు చేయడం వల్ల?
అరే, ఇతను వెళ్ళాల్సింది ఎక్కడికి? ఇక్కడికి వెళ్ళాలి ఇతను. ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నువ్వు అడ్డుకోవాలి. అక్కడికి వెళ్ళి ఏందిరా ఈ పనులు చేసేది, ఇది మంచి పద్ధతి కాదని అక్కడికి వెళ్ళి అడ్డుకోవాలి.
Praise lord. Jesus Christ శ్రేష్టమైన నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రేమైన దేవుని ప్రజలారా, దేవుణ్ణి దూషిస్తూ, దేవుని బిడ్డలను దూషిస్తూ, దేవుణ్ణి బాధపరిచే పరిస్థితులు మనం ఈ దినాల్లో అతి వేగంగా, అతి ఎక్కువగా చూస్తున్నాం. ఒక సామెత ఉంది లోకములో, అమ్మ పెట్టదు అడుక్కొని తిననివ్వదు అనే సామెత ఉంది. ఇప్పుడు జరిగేది కూడా అదే. మంచిని బోధించి మంచిని చెప్పి ప్రజలను సన్మార్గంలోకి నడిపిస్తున్నప్పుడు ఆటంకపరుస్తున్నారు, వారిని అలా చేయొద్దని చెప్తా ఉన్నారు. VBS జరుగుతుంది ఇప్పుడు, పిల్లలందరికీ సెలవులు వచ్చాయి. సెలవులు వచ్చినప్పుడు పిల్లలందరూ చేరి అనేక చోట్ల చర్చిలలో కూడి దేవుని స్తుతిస్తూ మంచి మాటలు నేర్చుకుంటూ, బూతులు తిట్టకుండా, అపవిత్రమైన కార్యాలు చేయకుండా, సినిమాలు చూడకుండా, చెడిపోకుండా ఒక మంచి మార్గం నడవడానికి పునాదులు ఏర్పాటు చేసుకుంటున్నారు ఇప్పుడు. దాని కొరకు చర్చిలో ఉన్న విశ్వాసులు అలాగే దేవుని సేవకులు ఎంతో ఖర్చు, వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ వారికి వచ్చిన ఆ డబ్బులో తలా కొంత భాగం వేసుకొని పిల్లలకి VBS పెట్టడానికి చాలా ఖర్చు చేసి పెడతా ఉన్నారు. అలా పెడుతున్నప్పుడు సామర్ల కోటలో కూడా ఒక సహోదరుడు, పాస్టర్ గారు, కొంతమంది విశ్వాసులు అందరూ కలిసి పిల్లలందరూ గ్యాదర్ చేశారు. ఆ ప్రాంతంలో గ్యాదర్ చేసి ఒక్కొక్క దగ్గరికి వెళ్ళమ్మా, మీ పిల్లల్ని పంపించండి, మంచి మాటలు దేవుని యొక్క వాక్యం వింటారు, లోకములో పడిపోకుండా, పాపములోకి వెళ్లకుండా, అపవిత్రమైన కార్యాలు చేయకుండా జీవిస్తారు రండి అని చెప్పినప్పుడు అందరి దగ్గరికి వెళ్ళినప్పుడు చాలామంది వారి యొక్క పిల్లలు పంపించారు, కొంతమంది పంపించలేరు, వచ్చారు చాలామంది. జరుగుతుంది ఆ మీటింగ్ అక్కడ జరుగుతూ ఉంటే ఎక్కడి నుంచో ఒక వ్యక్తి భయంకరమైన మాటలతో, దుర్భాష పదాలతో మాట్లాడుకుంటూ వారి మీదకి వచ్చాడు. వారి మీదకి వచ్చి వారితో విపరీతంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు తీసుకొచ్చారు? కారణం ఏమిటి? చెడగొట్టడానికి తీసుకొచ్చారా? ఏం జరుగుతుందో లేదా మాకు అని అనేకమైన మాటలు మాట్లాడుతూ వచ్చాడు అతను.
పిల్లల్ని ఈ వేసవకాలం పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం, భోజనాలు లేవా మీ ఎవరికి ఇంటి దగ్గర మీ అమ్మ నాన్నలు పెడతలేదమ్మా? పెడుతున్నారా? మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం? మనకు ఒక దేవుడు ఉన్నాడా లేదా? మనకు ఒక ధర్మం ఉందా లేదా? మీకు ఏ దేవుడు అన్న అన్యాయం చేశాడా? ఏంది మీకు ఏం లాభం అండి మీకు ఇలా పిల్లల్ని పాడు చేయడం వల్ల? ఉందా? మనకు దేవుడు లేడా? జై శ్రీరామ్ చెప్పండి. ఇక్కడ హిందువులు ఎంతమంది ఉన్నారు చెప్పండి. జై శ్రీరామ్.
మీరు చెప్పండి, తల్లిదండ్రులు చెప్పాలి పంపదని చెప్పి.
అక్కడ పాస్టర్ గారు చాలా నిదానంగా సౌమ్యంగా, లేదండి లోకంలో చాలామంది చెడిపోవడం జరుగుతూ వచ్చింది, అలాంటి పరిస్థితి వలన చెడిపోతారనే ఉద్దేశంతో యవనస్తులు కానీ పెద్దోళ్ళు కానీ పిల్లలు కానీ ఇలా తీసుకొచ్చి మేము ఇక్కడ చెప్పిస్తున్నాం, వారి ఇష్ట ప్రకారమే వాళ్ళు పంపిస్తూ వచ్చారని చెబితే అతను విపరీతంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పిల్లలతో, వచ్చిన పిల్లలతో జై శ్రీరామ్ అని చెప్పానంటే ఒక్క పిల్లోడు కూడా ఆ వ్యక్తి చెప్పిన మాటలు ఎవ్వడు కూడా పట్టించుకోలే. ఏందిరా నువ్వు మాకు చెప్పేది అన్నట్టుగా చూస్తున్నారు పిల్లలు. చూడండి, కారణం ఏంటంటే ఇక్కడ మంచి బాగా నచ్చింది, ఇక్కడ పాటలు బాగున్నాయి, వాక్యం బాగుంది, అరే దేవుని కొరకు జీవించండి, చెడు స్వభావం వదిలిపెట్టండి, బాగా చదువుకోండి, తల్లిదండ్రులకు లోబడండి అని చెప్పే మాటలు వారికి బాగున్నాయి. కాబట్టి ఇతను చెప్పే మాటలు నచ్చలే అతనికి, వాళ్ళకి మౌనంగా ఉన్నారు. ఆ తర్వాత మీ ఇంట్లో అన్నం లేదా, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు పెట్టట్లేదా, ఎందుకురా ఇలా వచ్చారని అంటే, పాప చిన్నపిల్లలు వారు పసి మనసు, వాళ్ళకి ఏం తెలుస్తుంది? అరే ఇతను వెళ్ళాల్సింది ఎక్కడికి? ఇక్కడికి వెళ్ళాలా ఇతను. ఇక్కడికి వెళ్ళి పాట కచేరీలు వేస్తూ, జాతరలు చేస్తూ, అనేకమైన పండగలు వచ్చినప్పుడు గుడుల మీదనే పిల్లలను చాలామందిని ఆడవాళ్ళని తీసుకొచ్చి భయంకరమైన నాట్య ప్రదర్శన చేస్తుంటారు చూడండి. అప్పుడు చిన్నపిల్లలు తదేక కళ్ళప్పై చూస్తారు, నగ్న ప్రదర్శన చేస్తుంటే అప్పుడు ఆ స్టేజ్ మీద చేరి వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి నువ్వు అడ్డుకోవాలి. అక్కడికి వెళ్ళి ఏందిరా ఈ పనులు చేసేది, ఇది మంచి పద్ధతి కాదని అక్కడికి వెళ్ళి అడ్డుకోవాలి. కానీ ఇతను ఎక్కడికి వచ్చి అడ్డుకుంటున్నాడు? దేవుని మందిరంలోకి వచ్చి మంచిగా బ్రతుకుతున్న వ్యక్తుల దగ్గరికి, మంచి పాఠాలు నేర్చుకున్న వ్యక్తుల దగ్గరికి వచ్చి అడ్డుకుంటున్నాడు. మర్యాదేనా? అర్థం చేసుకోవాలి కొంచెం. మంచి ఎక్కడైనా చెబుతున్నారంటే పంపించు, వెళ్ళు, అది నీ క్షేమం. అక్కడ మంచి చెప్తున్నారు కదా, ఎందుకు ఆటంకంగా ఉంటావు అంటే దేవుడు అన్నాడు. అందుకే ముందే అన్నాడు ఆయన, చిన్న పిల్లలను ఆటంకపరచకుడి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యమైన యేసు వారు చెప్తూ వచ్చారు. ఇలాంటి వారిదే పరలోక రాజ్యము అని యేసుక్రీస్తు వారు ప్రత్యేకంగా చెప్తూ వచ్చారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఆటంకపరుస్తారు. చిన్న పిల్లలు వారి పసి మనసులో బీజము, పాప బీజం ఒక్కసారిగా నాటబడితే వారు చివరి దినాలు ఎంతో భారంగా, ఎంతో పాపాంధకారంలోకి వెళ్తారు. అందుకే సండే స్కూల్ ప్రోగ్రామ్స్ పెట్టడం, ఖర్చు పెట్టుకొని వాళ్ళ డబ్బులు వారు వేసుకుని ఎందుకు ప్రయాసపడుతున్నారు, ఎందుకు అంత త్యాగము అంటే ఈ దినాలలో ఈ యొక్క వేసవి కాలములో సెలవుల దినాల్లో చాలామంది సినిమాలని లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళిపోయి కొంచెము తప్పిపోతారు, చదువు నుంచి తప్పిపోతారు, సెల్ ఫోన్లు చూసుకుంటూ ఉంటారు, విపరీతమైన పరిస్థితులు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న పిల్లలు తాగే పిల్లలు ఉన్నారండి, బీడీలు తాగుతున్నారు, బూతు మాటలు చెప్తా ఉంటారు. చిన్న చిన్న పిల్లలు తాగేవాళ్ళు, సారా తాగేవాళ్ళు ఎంతమంది. అలాంటి వాళ్ళ దగ్గరికి ఎప్పుడైనా చెప్పావా వెళ్ళి, రే తప్పు నాన్న అని చెప్పావా? చెప్తారా ఇలాంటి వాళ్ళు? చెప్పరు. వీళ్ళకి కావాల్సింది ఏంటి తెలుసా? మేము బాగుపడకూడదు, వాళ్ళు బాగుపడకూడదు, అది మంచిదైనా కానీ అస్సలు ఆ మతమే అవసరం లేదు, ఆ మార్గమే మాకొద్దు, మంచొద్దు మాకు అన్నట్టుగా వెళ్తూ ఉంటారు. కాబట్టి అర్థం చేసుకోండి, మీరు వెళ్ళవలసింది సహోదరుడా, నువ్వు వెళ్ళవలసింది ఎక్కడికో తెలుసా? చిన్నపిల్లల పాట కచేరీలు, సినిమా పాటలు పెట్టి డ్యాన్సులు వేసి Jabardasth ప్రోగ్రాంలు చేసి నాట్యం వేస్తున్న చూడు, బిగ్ బాస్ని చేస్తున్న చూడు, పటాసుని చేస్తూ ఉన్నారు చూడు, యాంకర్లు ఎంత చిన్న పిల్లల్ని తీసుకొచ్చి, మధ్యకాలం చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఆ పిల్లకు ఆ బాబుకి ఏం తెలియదు, నేను పెళ్లి చేసుకుంటాను. ఎంత ఉంటుంది ఆమెకు? 30 సంవత్సరాలు అంటే నేను పెళ్లి చేసుకుంటాను. చేసుకుంటావా అంటే ఆమంటది చేసుకుంటాను అంటది. ఇలాంటివి మానిపియండి. చర్చిలో ఏం చెప్తా తెలుసా? బూతు మాటలు మాట్లాడుతూ చెడ్డ మాటలు మాట్లాడుతూ తల్లిదండ్రులకు లోబడండి, దేవుని వాక్యాన్ని వినండి, సృష్టికర్త గురించి తెలుసుకోనండి, పాపం నుంచి విడుదల పొందాలి, అబద్ధాల నుంచి, దొంగతనం నుంచి. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలు చర్చిలో చెప్తా ఉన్నారు. అది నచ్చదా నీకు? అది నచ్చక వచ్చి అందరినీ గల్లబగలబ చేసి వెళ్ళిపోతావా? ఇదేనా నీకు నేర్పించిన మర్యాద? తప్పు చిన్నోడా, అలా చేయడం చాలా తప్పు. దయచేసి అర్థం చేసుకో. ఇక ముందైనా నీ పిల్లలను పంపించి చర్చికి, వాక్యం వింటారు, దేవుని వాక్యానికి లోబడతారు. ఒకవేళ నీకు ఇష్టముందా, నువ్వు కూడా ఇలాంటి ప్రోగ్రాం పెట్టాలనుకుంటున్నావు, పెట్టు. అనేక మంది దగ్గరికి వెళ్ళు, తీసుకుని వెళ్ళు, ఆటంకపరచొద్దు, ఆటంకపరచొద్దు. ఎప్పుడు కూడా ఆటంకపరిచి ఎందుకు భ్రష్టుడి అయిపోతా? కాబట్టి అర్థం చేసుకోవాలి, ఆలోచన చేసుకో. చెడిపోయే సమాజాన్ని బాగుపరచు, చెడిపోయే పిల్లలను బాగుపరచు, మంచిగా ఉండే వాళ్ళను చెడగొట్టొద్దు. తాగుబోతోడు ఉంటాడు, దొంగగా ఉంటాడు, తిరుగుబోతోడుగా ఉంటాడు, లంచగొండిగా ఉంటాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు నువ్వు మారరా అని చెప్పరు. ఎవరు మారుతారు చూడండి, ఎందుకురా మారింది అనవసరంగా పొడుస్తా ఉంటా. ఇది సిచ్యువేషన్. దేశము కానీ లోకమే అట్లా, లోక పరిస్థితి అంట. మంచిగా ఉన్నోన్ని ఎవడు పట్టించుకోడు, చెడిపోయే వాడికి ప్రోత్సహిస్తారు కానీ మంచిగా ఉండేవారికి చెయ్యి అందించి వాడిని పై స్థాయిలోకి తీసుకెళ్ళరు ఎవరు కూడా, ఎవ్వరూ తీసుకెళ్లరు. మీకు ఒక స్టోరీ చెప్తా నేను.
చీమలు ఉన్నాయి. ఈ చీమలు చక్కెర కనపడింది అనుకోండి, చీమకు తీయగా ఉండే చక్కెర, అది చక్కెర కుప్ప అక్కడ పోసామనుకోండి, ఒక చీమ వస్తుంది, చూస్తుంది, దాన్ని చూసి ఆ చక్కెర దగ్గరికి వెళ్ళి కొంచెం తీసుకొని బయలుదేరుతుంది. ఎక్కడెక్కడ చీమలు ఉన్నాయో వాటన్నిటికీ అదుగో అక్కడ చక్కెర ఉంది రాండి తీసుకెళ్తాను జాడ కనుక్కొని తీసుకెళ్ళిపోతాం. అవి మళ్ళీ మాట్లాడుకుంటాయి ఒక్కొక్కటి, అబ్బా చాలా thanks మాకు ఇచ్చావే. ఒక పదార్థం ఉంటుంది, అది దానికి రాజు లేడు, నాయకుడు లేడు, ఎవరు లేరు, మొత్తం తీసుకెళ్ళిపోయి దాచిపెట్టుకుంటే ఎప్పటికీ కష్టకాలంలో. మంచిని ప్రోత్సహిస్తే మంచి ఎదుగుతుంది, చెడును ప్రోత్సహిస్తే చెడు ఎదిగి మనల్ని ఉంచేస్తుంది. కాబట్టి VBS జరుగుతుంది, పాటలు జరుగుతుంది, పిల్లలు పంపించండి, చాలా బాగుంటుంది. ఎవరో చెప్పిన మాట వినొద్దు, మీ పిల్లలు బాగుపడతారు, నీ మాట వింటారు, మంచి స్థాయిలోకి వెళ్తారు, ఉన్నతమైన కృపలోకి వెళ్తారు. వాళ్ళు నిన్ను పుట్టించిన దేవుడు ఎవరు, సృష్టికర్త ఎవరో తెలుసుకుంటారు వాళ్ళు. బైబిల్ రాయబడింది, బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. బాల్యములో దేవుని గురించి తెలియజేసిన విషయాలు మనకు తెలియచేయాలి పిల్లలకు. కాబట్టి అక్కడ అలాగ డిస్టర్బెన్స్ చేసిన బ్రదర్ కోసం ప్రార్థన చేద్దాం. వారు, వారి కుటుంబం, వారి పిల్లలు కూడా యేసు ప్రభువును నమ్ముకొని నమ్మకంగా ఉండినట్లు, అక్కడ చేరిన పిల్లలు కూడా ధైర్యంగా ఉన్నట్లు, దేవుని కొరకు సాక్షిగా బ్రతుకున్నట్లు కూడా మనం తీర్మానం వారి కొరకు ప్రార్థన చేద్దాం. అక్కడ సహోదరులు లేడీస్ మాట్లాడుతున్నారు, చక్కగా మాట్లాడుతూ వచ్చారు. అతనికి కొంచెం తెలియనితనం వలన కొంచెం మాట్లాడుతూ వచ్చాడు. అయినా కూడా ఏం కాదు, ఒకరోజు మరలా దేవుడు తరుణం ఇస్తాడు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కైనా ప్రభు నిన్ను బలపరిచి మీ కుటుంబాన్ని దేవుడు బలపరిచి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన దేవ, మీ ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. ఆ చర్చిలోకి జరుగుతున్న మీటింగ్లోకి సడన్గా అడుగుపెట్టి రభస చేసిన సహోదరు గురించి ప్రార్థన చేస్తున్నాం. రక్షించండి, బాగుపరచండి. అక్కడ డిస్టర్బెన్స్ అయిన పాస్టర్ గారిని, ఆ సండే స్కూల్ పిల్లల్ని కూడా దర్శించమని, ఏమీ లేకుండా సాయం, ఏం కాకుండా సాయం చేయండి. అనేక చోట్ల జరుగుతున్న VBSలో పిల్లలందరూ రక్షించబడటం నేర్చుకుంటూ సాయం చేయండి. యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Praise Lord.